అందరికీ నమస్కారం. తిరుప్పావైలోని పదకొండవ పాసురంతో మీ అందరినీ ఆహ్వానిస్తోంది హేమాయణం. కత్తు కరవై కణంగళ్ పలకరందు సెత్తార్ తిరరర్య చెన్ను చెరుచెయ్யும் కుత్తమన్రిల్లాద కోవలర్తం పోర్కొడియే పుత్తరవల్గుల్ పునమైలే పోదరాయ్ சுத்தத்து தோழுமார் எல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில்வண்ணன் பேர் பாடா செத்தாதே பேசாதே సెల్వపెண்ணాట్టి నీ ఎత్తు కురంగుం పొరులేలోరెంబావాయ్. ఈరోజు పాసురం ఏంటంటే మేలుకొలుపుల్లో ఆరవ పాసురం అనమాట. ఈరోజు ఇంకొక గోపికని నిద్రలేపుతున్నారు. ఈమె ఎలాంటిదంటే ఈమె చాలా భాగ్యవంతుల ఇంట్లో పుట్టిన గోపిక. గోపకులంలో పుట్టిన వారికి సంపద అంటే ఏమిటండి? పశువులు పాడే కదా. అలాంటి పాడిచ్చే పశువులు, చాలా మిక్కుటంగా అధికంగా పాలనిచ్చే పశువులు దూడలతో సహా మందల కొద్దీ ఉన్నాయట ఈమె ఇంట్లో. ఈ నిద్రిస్తున్న గోపిక యొక్క అన్నదమ్ముల వైభవాన్ని కూడా ఆండాళ్ తల్లి ఈ పాసురంలో చెప్తోంది. ఈమె అన్నదమ్ములు ఎంతటి బలం కలిగిన వారంటే మరి ఇంటి నిండా అంత సంపద, పాడి రూపంలో అంత సంపద ఉన్నప్పుడు, అంతంత బలిష్టమైన పొదుగులు ఉన్న పశువులు ఉన్నప్పుడు వాటి నుంచి పాలు తీసే వాళ్ళకి ఎంత బలం ఉండాలండి, ఎంత సమర్థత ఉండాలి. అంతటి బలశాలురైన అన్నదమ్ములు కలిగిన యువత అనమాట ఈవిడ. అంతేకాదు, వీళ్ళేంటంటే శత్రువుల నుంచి రాబోయే ప్రమాదాన్ని తెలుసుకొని శత్రువులు దాడి చేయకముందే వీళ్ళు దాడి చేసేంత గొప్ప బలం కలిగిన వారట. గోపకులంలో పుట్టిన వారికి సంపద అంటే పశువులు పాడి అని చెప్పుకున్నాం కదా. మరి ఈ పశువుల్ని దోచుకుపోయేవారు ఎవరైనా ఉంటారా? పశువుల కోసం వీళ్ల మీద దాడి చేసేవారు ఎవరైనా ఉంటారా అని మనం అనుకోవచ్చు ఈ కాలంలో. కానీ యుగ యుగాల నుంచి కూడా పశువుల్ని సంపదగా వర్ణించడం మనకు తెలుసు. పశు సంపద అని చదువుతూ ఉంటాం కదా. జనక మహారాజు తన ఆస్థానంలో ఉన్న పండితులను ఓడించడానికి వెయ్యి గోవుల్ని పందెంలో పెట్టేట పణంగా యాజ్ఞవల్క్య మహర్షికి. అంటే అప్పట్లో నాణాలు ఉండేవేమో కానీ నోట్లు కరెన్సీ లేదు కదండి. ప్రతిదానికి వస్తు మార్పిడి పద్ధతి అనమాట. ఏదైనా వస్తువు కావాలంటే వీళ్ళ దగ్గర ఉన్న పశువు ఇచ్చి ఆ వస్తువును కొనుక్కోవడం, బార్టర్ సిస్టమ్ అనమాట. అలాంటి పశు సంపద కలిగిన వ్యక్తుల మీద ఎప్పుడు ఎలాంటి జ దాడి జరుగుతుందో అని అప్రమత్తంగా ఉంటూ తమ పశువులను కాపాడుకుంటూ అవసరమైతే ఎదుటివారి మీద దాడి చేయడానికి కూడా వెనకాడని గొప్ప బలమున్నవారు ఈమె అన్నదమ్ములు. ఓ బంగారు తీగ, పుట్టలో ఉన్న పాము వలె ఉంది నీ అవయవ సౌందర్యం. అంతేకాదు, నువ్వు వనమయూరి లాంటి దానివి, అడవిలో విహరించే నెమలి వంటి దానివి, లేచి రావమ్మా అంటూ ఆమె సౌందర్యాన్ని ఆమె ఐశ్వర్యాన్ని కూడా పొగుడుతున్నారు ఈ పాసురంలో.
నేనెందుకు రావాలి అని అడుగుతావేమో ఓ ఐశ్వర్యవంతురాలా, బంధువులు స్నేహితులు అందరూ కలిసి మేఘవర్ణుడైన పరమాత్మని కీర్తిస్తూ పాటలు పాడుతూ నీ ఇంటి ముందు నించున్నారు. అవేమీ నీకు వినపడలేదా? నువ్వు నిద్ర నటిస్తున్నావో నిజంగా నిద్రపోతున్నావో తెలియడం లేదు, కానీ లేచొచ్చి తలుపు తీయమ్మా, పద మనందరం కలిసి వ్రతానికి వెళ్దాం అంటూ ఆండాళ్ తల్లి ఈ పాసురంలో మరో గోపికని నిద్రలేపుతోంది. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. రేపు పన్నెండో పాసురం, దాని అర్థంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.